అందరికీ నమస్కారం, Godavari abbai ఛానల్కి స్వాగతం. సో ఎగ్జాక్ట్లీ మనం శ్రీ రాఘవ ఎంటర్ప్రైజెస్ మనం అడ్రస్ ఎక్కడంటే సిటిఆర్ఐ సుబ్బారావు నగర్ దగ్గర ఉన్నాం. చాలామంది ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవాలనుకుంటారు, ఇంట్లో ఉండి మనీ ఎర్న్ చేయాలనుకుంటారు. ముఖ్యంగా ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళకి చాలా బోర్ కొడుతూ ఉంటుంది. ఇంట్లో ఉండి ఏదో వర్క్ చేసుకొని మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ పార్ట్ టైం వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో మీరు పార్ట్ టైం చేసుకుని కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మెయిన్ హైలైట్ ఏంటంటే మీరు వర్క్ చేస్తే గనక మాత్రం మీకు డెఫినెట్లీ మనీ బ్యాక్ అనేది వస్తుంది అనమాట. సో ఎలా ఉంటుంది ప్రాసెస్, ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి అనేది మనం పూర్తి డీటెయిల్స్ మేడం అడిగి తెలుసుకుందాం, పదండి. సో మనకి శ్రీ రాఘవ ఎంటర్ప్రైజెస్ గురించి చెప్పడానికి మేడం అయితే ఉన్నారు. మేడం, మీ పేరు మేడం?
వందన అండి.
వందన మేడం ఉన్నారు. అంటే చాలామంది ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకోవాలనుకుంటారు. అంటే కొంతమంది బయటికి వెళ్ళడం ఇష్టపడతారు లేడీస్ ముఖ్యంగా. అండ్ కొంతమంది జెంట్స్ ఏంటంటే మార్నింగ్ పొలంకి వెళ్ళి మధ్యలో ఖాళీగా ఉండడం, మళ్ళీ ఈవినింగ్ వర్క్ ఉంటుంది కానీ మధ్య అంతా ఖాళీ ఉండడం, కొంతమంది రకరకాల బిజినెస్లు చేసుకోవడం, పార్ట్ టైం వర్క్ చేసుకోవాలనుకుంటారు.
అవునండి, అవునండి. ఏదో ఒక టైం అనేది కస్టమర్కి యాజ్ ఏ హ్యూమన్ ఎవరో ఒకరికి ఎంత ఉద్యోగం చేసినా ఏదో టైం అనేది ఖాళీ ఉంటుంది.
అవును
ఆ టైం కూడా వాళ్ళు ఎర్న్ చేసుకోవాలని చూస్తారు.
అవును.
దానికి మన బిజినెస్ అనేది సూటబుల్ అవుద్దండి.
Okay
depending on customer work, వాళ్ళు ఒక రోజుకి వచ్చి 100 రూపీస్ నుంచి 1500, 2000 దాకా కూడా ఎర్న్ చేసుకోవచ్చు. అది వాళ్ళు చేసే పనిని బట్టి ఉంటుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం ఏదో చెప్పాము, డబ్బులు ఉన్నాయి మా దగ్గర, మేము తీసుకొని పక్కన పెట్టుకుంటాము, డబ్బులు వచ్చేస్తాయంటే కాదండి. పని అయితే చెయ్యాలి. పని చేసుకునేటట్టు అయితేనే ఎవరన్నా కాంటాక్ట్ అండి. లేదు మేము ఏదో ఫ్యాషన్గా తీసుకుంటాము పక్కన పెట్టుకుంటాము, అసలు కాల్ కూడా చేయొద్దు.
ఇది బంగారు బాతుగుడ్డు కాదు ఇది.
కాదండి,
ఓకే, మనం వర్క్ చేస్తేనే మనకి వస్తుంది.
వస్తుందండి.
ఓకే, అసలు మన దగ్గర ఏముంటుంది మేడం, అంటే ఏ మెషిన్ ద్వారా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని ఒకసారి చెప్పండి మేడం.
మన దగ్గర ఉండడానికైతే ఒక 3-4 టైప్స్ ఉన్నాయండి బైబ్యాక్లో.
ఓకే
మనం కస్టమర్కి ప్రిఫర్ చేసేదైతే వెల్వెట్ pencil మేకింగ్ ఒకటే ప్రిఫర్ చేస్తాం.
ఓకే.
కాటన్ విక్స్ ఉంది, సామ్రాన్ కప్స్ ఉంది, వెల్వెట్ పెన్సిల్స్ ఉన్నాయి. కానీ మనకి కస్టమర్కి కంఫర్ట్గా వాళ్ళు చేసుకోవడానికి వెల్వెట్ పెన్సిల్సే బాగుంటుంది.
ఈ వెల్వెట్ pencil మెషిన్ అసలు ఎలా వర్క్ చేస్తే ఒకసారి మాకు చెప్తారు మేడం?
చూపిస్తానండి,
ఈ మూడు రా మెటీరియల్స్ తీసుకున్న తర్వాత pencil మేకింగ్ ప్రాసెస్ ఒకసారి మెషిన్ ద్వారా మాకు చూపించండి మేడం.
రండి సార్ చూద్దాం. మనం ఇది మిషన్ అండి. మిషన్ మన దగ్గర కస్టమర్ పర్చేస్ చేసుకోవాలి. కస్టమర్ మిషన్ ఒకటి పర్చేస్ చేసుకుంటే నో యూస్ కదా, దానికి కావాల్సిన రా మెటీరియల్ కూడా కావాలి. ఇది రా pencil అండ్ నెక్స్ట్ వచ్చి పౌడర్
ఓకే
అండ్ గమ్. మనం ఒక pencil మేక్ చేయాలి అంటే మనకి ఈ మూడు మోస్ట్ ఇంపార్టెంట్,
ఓకే, pencil ఒకటి, పౌడర్ ఒకటి, గమ్ ఒకటి.
గమ్ ఒకటి.
ఓకే
ఈ అన్నిటిని కొలాబరేట్ చేస్తే మనకి ఇలా వస్తుంది pencil.
ఓకే, అంటే మనం ఏ పౌడర్ తీసుకుంటే కలర్ ఆ టైప్ మనం.
ఆ పౌడర్ అలా వస్తాయి.
ఓకే ఓకే
మనకి పౌడర్లో కూడా చాలా క్వాలిటీస్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు కస్టమర్ ఓన్ మార్కెటింగ్ అంటే కలర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కస్టమర్ ఓన్ మార్కెటింగ్ కాదు కాబట్టి మన దగ్గర ఏ కలర్ అయితే ఉంటే అది కస్టమర్కి ఇస్తాం. మనకి క్యూబ్స్ అనేవి 100 క్యూబ్స్ ఇస్తాం సార్.
ఓకే, ఇవా మేడం?
ఇవి క్యూబ్స్.
ఓకే,
దీని వర్క్ మనం ఎంత ఫాస్ట్గా చేసుకోగలిగితే దాన్ని బట్టి ప్రొడక్షన్ అనేది ఉంటుంది. క్యూబ్కి వచ్చి 4 హోల్స్ ఉంటాయి. మనం pencil వచ్చి ఇలా పెట్టుకుంటాం. ఇది ఒక్కొక్క pencil టైట్గా ఉంటుంది, ఒక్కొక్క pencil లూజ్గా ఉంటుంది, సన్నగా ఉంటాయి. పెన్సిల్స్లో కూడా క్వాలిటీస్, కలర్స్, క్వాలిటీస్ డిఫరెన్సియేషన్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటాయి. ఓకే
ఇలా పెట్టుకున్నాక దీన్ని ఫస్ట్ ఇందాక గమ్ము చూపించాం కదా, దీన్ని వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. మిషన్ పట్టుకెళ్ళినప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలనేది చెప్తాం. మిక్స్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది, ఇలా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది.
ఓకే
సో ఇలా పెట్టిన పెన్సిల్స్ని దాంట్లో డిప్ చేసుకుంటాం.
ఓకే. అది ఏ క్వాంటిటీలో కలపాలనేది మీరు.
వచ్చినప్పుడు చూపిస్తామండి మిషన్ పట్టుకెళ్ళినప్పుడు.
ఓకే
మిషన్లో మనకి 30 సెకండ్స్ టైమర్ అనేది స్టార్ట్ అవుద్ది.
okay
ఈ 30 సెకండ్స్లో మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మాకు అవ్వట్లేదండి, మీరు 30 సెకండ్స్ చెప్పారు, మాకు అవ్వట్లేదు, మీరు ఏదో 1 2 చేసి చూపించేస్తున్నారంటే కాదు, మీరు చేసే ఫాస్ట్నెస్ని బట్టే ఉంటుంది. దాంట్లో ఎక్సెస్ గమ్ అంతా కూడా దాంట్లో డ్రాప్ అవుట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేసామో ఇదంతా స్టిక్ అయిపోయినట్టు ఉంటుంది కలర్. దీన్ని జస్ట్ ఒక్కసారి మూవ్ చేసుకోవాలి. అది అవ్వేలోపు మళ్ళీ ఇంకో క్యూబ్ అనేది మనం పెట్టుకోవాలండి.
okay okay. Every 30 seconds మనం ఇంకొక బ్యాచ్తో రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి. యాక్చువల్లీ 100 క్యూబ్స్కి ఎట్ ఏ టైం మనం పెన్సిల్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే. ఒకసారి మనం ఫస్ట్ క్యూబ్స్ అన్ని పెట్టేసుకుని తర్వాత కానిస్తే బెటర్.
ఈ వర్క్ అనేది మనం ఎంత ఫాస్ట్గా చేసుకున్నాం అనే దాన్ని బట్టి ఉంటుందండి. మిషన్ అంటే ఎవ్రీ 30 సెకండ్స్ వచ్చేస్తుంది, దానికి మనం ప్రొవైడ్ చేయాలి కదా.
అవును మేడం.
pencil అనేది ఇలా మేక్ అవ్వచ్చు సార్,
ఓకే ఓకే. ఇప్పుడు pencil రెడీ అయిపోయినట్టే.
రెడీ అయిపోయినట్టు. మనం ఇది జస్ట్ ఇప్పుడే కదా గమ్లో డిప్ చేసాము, సో దీన్ని ఇలా ముట్టుకోకూడదు డైరెక్ట్గా, దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలి.
Okay okay
మన దగ్గర ఎలాగో ఇవి 100 క్యూబ్స్ ఉన్నాయి. మనం టైం మేనేజ్ చేసుకుంటూ 20-20 బ్యాచ్ కింద చేసుకొని ఒక ప్లాంక్ లాంటిది పెట్టుకొని ఆ ప్లాంక్ మీద నుంచి తీసుకెళ్ళి ఎండలో పెట్టేసుకుంటే కనీసం మనకి ఎండ ఉంది అనుకుంటే మనకి పావు గంట నుంచి 20 నిమిషాలు ఒక క్యూబ్ ఆరిపోద్ది.
okay okay. 4 pencils ready అయిపోతాయి.
4 పెన్సిల్స్ రెడీ అయిపోతాయి.
Okay okay. So
దీంట్లో రెగ్యులర్గా మనం చేసే ప్రాసెస్ 5 ఉంటాయండి. ఒకటి క్యూబ్కి పెన్సిల్స్ పెట్టుకుంటాం, పెన్సిల్స్ తీసుకుంటాం ఆరాక, అవి కౌంట్ చేసుకొని 100 100 ప్యాక్ పెట్టుకుంటాం.
ఓకే
పౌడర్ ఎండలో ఆరబెట్టుకుంటాం. ఒక్కొక్కసారి పౌడర్ ప్యాకెట్ ఇలా వస్తుంది కదా, దీన్ని కట్ చేసి వేసుకునేటప్పుడు ఇది చెమ పట్టేసి ఉంటుంది, సో మనకి ఫ్రీగా ఫ్లో అవ్వదు.
okay okay ఓకే
అప్పుడు దీన్ని ఎండలో ఆరబెట్టుకుంటాం ప్లేట్స్లో వేసుకొని,
ఓకే. అది నార్మల్గా తీసుకునే జాగ్రత్తలు, అది ప్రాసెస్. బట్ జస్ట్ మనం 30 సెకండ్స్లో క్యూబ్ రెడీ చేసుకుని పెట్టుకుంటే అయిపోతుంది మనకి, అంతే, ఇంకంతమంది ఏం లేదు.
క్యూబ్ అనేది రెడీ అయిపోద్ది. రెడీ అయిపోద్ది, అంతకుమించి ఏం లేదండి,
ఓకే ఓకే. చాలా ఈజీగా ఉంది. ఎవరైనా లేడీస్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, అంత పెద్ద బరువు పని కాదు అంత.
అంత బరువు పని ఏమి కాదండి. కాకపోతే కస్టమర్కి అనేది చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు ఇది అంత అయిపోతుంది కదా, pencil మేకింగ్ అయిపోతుంది. ప్రతి 100 పెన్సిల్స్ని మనం ప్యాక్ చేసుకుంటాం.
అవును,
చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి మేడం?
మనకి 100 100 ప్యాక్ కింద తీసుకొచ్చి ఇస్తారు కస్టమరు. ఒక pencil మేకింగ్ వచ్చి depending on customer work 2 rupees 90 paisa అవుతుంది. మనం 3 రూపీస్ 40 పైసాకి పర్చేస్ చేస్తాం. ఈచ్ pencil మీద 50 పైసా మార్జిన్ ఉంటుంది,
ఓకే ఓకే ఓకే. ఆ పెన్సిల్స్ మళ్ళీ తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే, మీరు దాన్ని పర్చేస్ చేస్తారు.
మనమే పర్చేస్ చేస్తాము.
అంటే ఇప్పుడు మీరు కొనవని కానీ లేకపోతే ఎలా అంటే ఎలాంటిది ఏమైనా ఉంటుందా?
ఓకే. అలాంటివి ఏమి ఉండవండి. ఇన్ కేస్ ఆఫ్ పెన్సిల్లో డ్యామేజ్ ఏమన్నా వస్తే
అంటే డ్యామేజ్ ఏం లేదు, మీరు చెప్పిన ప్రాసెస్లో అంతా కంప్లీట్ చేసేస్తే మీరు 100% కొంటారు.
కొంటామండి.
ఓకే
కొంటామని చెప్పి అగ్రిమెంట్ కూడా ఇస్తున్నాం. 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద విత్ నోటరీ చేపించి ఇస్తాం.
ఓకే ఓకే, తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు వచ్చి సెల్ చేస్తే మీరు ఎప్పుడు మనీ వాళ్ళు పే చేస్తారు?
లీగల్గానే ఉంటుంది మొత్తం. 7 to 10 working డేస్లో ఇస్తామండి. Every Saturday Sunday week off ఉంటుంది మనకి.
okay, అంటే
7 to 10 working డేస్లో ఇస్తాం. అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు కదా, అందరి మనం కౌంట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి.
అదే సుమారు ఎంతమంది కస్టమర్స్ ఇప్పుడు వరకు మీ దగ్గర ఈ మెషిన్స్ కొనడం కానీ మీ ప్రాసెస్ జరుగుతుంది మేడం?
నియర్ బై 500 to 600 దాకా ఉన్నారండి.
600 మంది కస్టమర్ల దాకా ఉన్నారు.
ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది?
ఇది 7th year అండి, కంటిన్యూ అవుతుంది.
7 సంవత్సరాల నుంచి ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఈ మెషిన్ సర్వీస్ అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ రావడం ఉంటుందా? మీకు ఉంటుందేమో అనుకుంటా.
ఉంటుందండి. ఎలక్ట్రానిక్ కాబట్టి కరెంట్ది ఖచ్చితంగా ఏదో చిన్నదో పెద్దదో వస్తూనే ఉంటుంది. దానికి మనమే సర్వీస్ చేసి ఇస్తాం. In warranty or without warranty మనమే చేసిస్తాం. ఇక్కడికి నాకు మిషన్ పంపించేస్తే నేను చేసి పంపిస్తాను.
ఓకే, మీరే సర్వీస్ చేస్తే ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఏం లేదండి.
ఓకే, 1 year warranty ఉంటుందా మేడం?
6 months, 6 months to 1 year దాకా ఉంటుందండి.
ఓకే, తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు మనీ తీసుకుని చేయగలరా?
చేసిస్తామండి.
ఓకే, ఈ మన మెషిన్ స్టార్ట్ అంటే దీనిలో మోడల్స్ ఉంటాయి మేడం?
మన దగ్గర 2 టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చి 1,15,000 అవుతుంది, ఇంకోటి వచ్చి 2 lakhs change దాకా అవుతుంది. అది ఎవ్రీ మంత్ ప్రైస్ variation అనేది ఉంటుంది.
ఓకే ఓకే, డిపెండ్స్, ఒక 10,000 20,000 అటు ఇటు అవ్వచ్చు.
అవ్వచ్చు.
ఓకే, సో ఇప్పటిదాకా మనం ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటో మనం మేడం అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం అసలు ఎలా ఉంది యాక్చువల్ కస్టమర్ రివ్యూని ఒకసారి తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు సీతారామయ్య.
సీతారామయ్య గారు, మీ ఏ ఊరి నుంచి వచ్చారు మీరు?
నేను తణుకు నుంచి వచ్చానండి.
అసలు ఈ బిజినెస్ పెట్టాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
అంటే నేను వేరే వర్క్ చేస్తానండి, పార్ట్ టైం కూడా ఏమైనా చేసుకుంటే బాగుంటుందని చూస్తే నేను యూట్యూబ్లో చూశానండి. Cotton wicks machine, pencil machine చూశాను. కాకపోతే వారు ఏమన్నారంటే కాటన్ విక్స్ తీసుకోండి బాగుంటుంది అన్నారండి.
ఓకే
నేను తీసుకుంటే రోజుకి 3 కేజీల నుంచి 4 కేజీల వరకు చేయొచ్చండి, కేజీకి 250 రూపాయలు అన్నారు. అంటే నేను వేరే చోట తీసుకున్నానండి, అది తణుకులో వేరే చోట తీసుకున్నాను.
ఓకే, ఎక్కడ తణుకులో తీసుకున్నారు మీరు? ఓకే, దానికి రాఘవ ఎంటర్ప్రైజెస్కి సంబంధం లేదు.
తీసుకొని సంబంధం లేదండి, రాఘవేంద్ర ఎంటర్ప్రైజ్కి దానికి సంబంధం లేదండి.
ఓకే
అది తీసుకున్న తర్వాత రోజుకి కేజీ కూడా అవ్వట్లేదండి.
ఓకే,
అది ఏం చేశానంటే అది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడికి రాఘవేంద్ర ఎంటర్ప్రైజ్కి వచ్చి వెల్వెట్ pencil మిషన్ తీసుకున్నాను.
ఎంటర్ప్రైజెస్కి వచ్చారు.
ఇప్పుడు pencil machine తీసుకున్నాను.
Velvet pencil machine. Okay,
ఇప్పుడు తీసుకుని 2 సంవత్సరాలు అవుతుంది. బాగుంటుంది. నేను ఒకడినే చేసుకుంటాను, మధ్యాహ్నం దాకా చేస్తానండి. 1000 నుంచి 1200 pencil మధ్యలో చేస్తాను.
1000 నుంచి 1200 పెన్సిళ్ళు మీరు సుమారు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
నేను చేస్తున్నాను.
ఓకే
అదే హాఫ్ డే మధ్యాహ్నం దాకా చేస్తానండి. పొద్దున్న మార్నింగ్ నుంచి 1 గంట 2 దాకానే చేస్తాను.
ఓకే
అదే ఫుల్ టైం అయితే మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే 2000 కూడా చేయొచ్చండి pencil.
ఓకే,
మనకి ఈచ్ pencil వచ్చి మొత్తం ఖర్చులన్నీ పోను 50 పైసలు మిగులుతున్నాయి ఒక pencil.
ఒక పెన్సిల్కి. ఓకే
నాకు వారు ఆర్డర్ పెడతారు. ఆర్డర్ పెట్టినప్పుడు వారం రోజులకి 10 రోజులకి వచ్చి pencil ఇస్తాను. వారం రోజులకి 10 రోజులకి 8,000 నుంచి 9,000 pencil నేను వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి సరుకు పట్టుకెళ్తాను. ప్రస్తుతానికి మాకు బాగుంది, నాకు ఏ ఇబ్బంది లేదండి.
గత 2 సంవత్సరాలకి ఇదే ప్రాసెస్ కొనసాగుతుంది.
ఇదే ప్రాసెస్ చేస్తున్నాను. ఇదిగోండి ఐటమ్ కూడా తీసుకొచ్చాను ఇప్పుడే, ఇవన్నీ కూడా తీసుకొచ్చాను.
ఓకే, మీరు జెన్యున్గా చెప్పండి, అంటే ఈ వీడియో చూసి చాలామంది కొనడానికి ఇష్టపడతారు. పార్ట్ టైం అన్నారు మీరు ఆల్రెడీ. జెన్యున్గా వీళ్ళ సర్వీస్ ఎలా ఉంది? అంటే మీరు తీసుకొచ్చిన pencil తీసుకోవడం ఎలా ఉంది, మీకు మనీ వెనక్కి ఇవ్వడం కానీ, మిషన్ పని చేయడం కానీ, ఇవన్నీ ఎలా ఉన్నాయి?
మిషన్ అది కంఫర్టబుల్గా పనిచేస్తుంది, ఏం ఇబ్బంది లేదండి. ఇది ఇప్పుడు ఐటమ్ తీసుకొచ్చానండి.
ఓకే
తీసుకొచ్చి అలా ఇస్తే మనకి వెంటనే పావుగంట అరగంటలో వారు సరుకు తీసుకుని మళ్ళీ వెంటనే రిటర్న్ ఇస్తారు మనకి. అంటే మళ్ళీ మనం చేసుకోవాలంటే మళ్ళీ ఐటమ్ తీసుకెళ్ళాలి కదండి, అది వెంటనే పావుగంట అరగంటలు వెంటనే ఇచ్చేస్తారండి.
ఓకే, అదే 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 ఓకే ఓకే
మన టైం కూడా పట్టు, అమౌంట్ కూడా మనకి వెంటనే ఇచ్చేస్తారో లేదా ఫోన్పే చేసేస్తారు.
ఓకే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మీ రిలేటివ్స్ కానీ, అదే మీ చుట్టాలు ఎవరికైనా కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా తీసుకుంటారంటే మీరు రికమెండ్ చేస్తారా?
నేను ఆల్రెడీ ఇప్పించానండి మా ఊళ్ళో, మా ఫ్రెండ్కి ఇప్పించాను.
ఆల్రెడీ ఇప్పించారు. ఓకే
ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళిద్దరు వచ్చినా అడిగినా చూపిస్తున్నాను, ఇది ఇలా ఉంటుంది, ఇలా చెయ్యాలి అని చూపిస్తున్నాను అంతే.
ఓకే, ఓవరాల్ 1,80,000 అయింది. మీరు 1,80,000 పెట్టి మిషన్ కొని ఈ ప్రాసెస్ తీసుకున్నందుకు మీరు హ్యాపీగా ఉన్నారు.
నాకు ఏ ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇంట్లో ఉన్నప్పుడు మీరు పార్ట్ టైం చేసుకుని మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారో, అంటే మీరు కూర్చుని స్విచ్ చేసేస్తే రాదు. చూసారు కదా ప్రాసెస్, అది మాత్రం ఇది పెద్ద కష్టమైన ప్రాసెస్ కూడా కాదు. మీరు పర్ఫెక్ట్గా దృష్టి పెట్టి చేస్తే ఈజీగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. యావరేజ్గా పెర్ మంత్ చేస్తే మనకి ఎంత వరకు మినిమం
మినిమం 5,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే.
5,000 నుంచి మాక్సిమం 30,000 40,000 దాకా ఎర్న్ చేసేవాళ్ళు ఉన్నారు.
అండ్ నేను కూడా చూశాను, ఇందాక ఒకసారి నాకు చూపించారు కస్టమర్స్ కూడా నేను చూశాను, 30,000 40,000 తీసుకునే వాళ్ళు కూడా నా నెలకి, అంటే ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ శాలరీ అయితే లాగుతున్నారు దీంట్లో. ఒకవేళ మీరు ఆఫ్ అలా చేసుకుంటే మాత్రం ఒక 5,000 10,000 అలా సంపాదించుకోవచ్చు. సో అంటే చాలా తక్కువ పెట్టుబడి మేడం. మన రా మెటీరియల్ కాస్ట్ ఏ విధంగా ఉండొచ్చు మేడం?
2 రూపీస్ 90 పైసా అవుతుందండి. pencil వచ్చి 2.5, పౌడర్ ప్యాకెట్ 9
ఓకే, ఓహో, ఓవరాల్గా అంత పడినా సరే ఒక 50 పైస మార్జిన్ అయితే ఉంటుంది.
50 పైసా మార్జిన్ అనేది ఉంటుంది.
ఓకే,
మనకి లీస్ట్ అనుకున్న ఇప్పుడు pencil, పౌడరు, గమ్మ ఈ కస్టమర్కి ఇస్తున్నాము, వాళ్ళు కింద మీద పోసేసారు, అసలు జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఎంత లీస్ట్ అనుకున్నా 30 పైసా అన్నా మిగులుద్ది. అసలు నాకు ఏమీ మిగలలేదు, దీని మీద ప్రాఫిట్ ఏం రావట్లేదు అనేది అయితే ఏ కస్టమర్ అనరండి.
సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మీ స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి. మిషన్ కావాలనుకుంటున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ నోటిఫికేషన్ కోసం, అప్డేట్స్ కోసం నాకు మెసేజ్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. Thank you friends, thank you watching this video. Bye.